Telangana కల సాకారం కాకముందు ఉమ్మడి రాష్ట్రంలో మన ప్రాంతం నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో తీవ్ర వివక్షకు గురైంది. స్వరాష్ట్రం వస్తే మిగులు బడ్జెట్తో అభివృద్ధి పరుగులు పెడుతుందని ప్రజలు ఆశించారు. ఈ అంశాన్ని అవకాశంగా తీసుకున్న కేసీఆర్ ప్రజల ఆశను తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. మొత్తానికి ఉమ్మడి రాష్ట్రంలో కలిసి ఉన్న తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాష్ట్ర ఆర్థిక పతనానికి పునాది వేసింది. దీని ఫలితంగా 10 ఏళ్లలో తెలంగాణ అప్పులు 4 రెట్లు పెరిగాయి. వేల కోట్లుగా ఉన్న రుణాలు 2023 నాటికి, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోయే నాటికి లక్షల కోట్లకు పైగా చేరాయి. కేసీఆర్ కుటుంబ ఆస్తులు కూడా భారీగా పెరిగాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంతకాలం ఆలోచించకుండా ఎడాపెడా అప్పులు చేయడంతో రాష్ట్రం రుణ ఊబిలో కూరుకుపోయింది. ఈ అప్పులు అసలు వడ్డీ చెల్లింపులకే ఎక్కువ శాతం నిధులు వెచ్చించాల్సి వస్తుండటంతో పరిస్థితి తీవ్రంగా మారింది. ఇక 2014 జూన్ 2న రాష్ట్రం ఏర్పడే నాటికి ఉమ్మడి ఏపీ నుంచి సంక్రమించిన రుణవాటా 75,577 కోట్లు. అప్పటి నుంచి అధికారంలో ఉన్న కేసీఆర్ సర్కారు 2022 మార్చి నాటికి చేసిన బడ్జెట్ అప్పులు, గ్యారంటీ అప్పులు అన్నీ కలిపి 4,33,817 కోట్ల 94 లక్షలు. కాగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలతో 12 వాణిజ్య బ్యాంకుల నుంచి పలు ప్రభుత్వ రంగ కార్పొరేషన్లు తీసుకున్న అప్పులు 1,30,934 కోట్ల 94 లక్షలు. ఇవి కాక నాబార్డ్ నుంచి మరొక 19,431 కోట్ల అప్పును సేకరించింది. గ్యారంటీ అప్పులు కాకుండా కేసీఆర్ ప్రభుత్వం నికరంగా చేసిన బడ్జెట్ అప్పులు 2,07,875 కోట్లు. 2022-23 సంవత్సరంలో తీసుకున్న 39,859 కోట్ల రుణాలను కూడా కలుపుకుంటే బడ్జెట్ అప్పు 3,23,311 కోట్లు. దీన్ని కూడా కలుపుకుంటే ఫిబ్రవరి నాటికి రాష్ట్ర రుణభారం 4,73,677 కోట్ల 49 లక్షలకు చేరింది. ప్రాజెక్టుల అంచనా వ్యయం భారీగా పెంచడం, కమిషన్ల దందా, పారదర్శకత లేకపోవటం మరియు ఆర్థిక క్రమశిక్షణ పూర్తిగా లోపించడం వల్లే ఈ అప్పుల ఊబిలో తెలంగాణ కూరుకుపోయింది. బీఆర్ఎస్ తీరుకు విసిగిపోయిన జనం 2023లో కాంగ్రెస్ కు పట్టం కట్టారు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుతం ఆయన నాయకత్వంలో తెలంగాణను మిగులు రాష్ట్రంగా మార్చడమే లక్ష్యంగా కృషి మొదలైంది. ఇందుకోసం అనవసరపు ఖర్చులకు కత్తెర వేస్తూ పూర్తి ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తున్నారు. అలాగే ప్రాజెక్టుల నిర్వహణలో పారదర్శకతను పెంచడంపై దృష్టి సారించారు. రాష్ట్రానికి వచ్చే ఆదాయ వనరులను పెంచడానికి నూతన ప్రణాళికలు రచిస్తున్నారు.